రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక తొలిసారి పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టేందుకు సన్నద్దమైంది. ఈ మేరకు సోమవారం నుంచి జరిగే అసెంబ్లీ సమావేశాలకు సర్వం సిద్దమైంది. గవర్నర్ ఉభయ సభల్ని ఉద్దేశించి ప్రసంగించాక సభ వాయిదా పడనుంది. అనంతరం జరిగే శాసనసభ సలహా కమిటీ సమావేశంలో అసెంబ్లీ సమావేశాలు ఎన్ని రోజులు నడపాలన్నది నిర్ణయించనున్నారు. ఎన్నికల హామీల అమలుకు ప్రాధాన్యమిస్తూ ఈ నెల ఇరవై ఎనిమిదిన రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక బడ్జెట్ను ప్రభుత్వం ఉభయ సభల్లో ప్రవేశపెట్టనుంది. దాదాపు మూడు వారాల పాటు బడ్జెట్ సమావేశాలు నిర్వహించే యోచనలో ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తోంది.
రాష్ట్ర అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు సోమవారం నుంచి ప్రారంభం కానున్నాయి. ఉదయం పది గంటలకు గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగించనున్నారు. ఈ ఎనిమిది నెలల్లో కూటమి ప్రభుత్వం సాధించిన ప్రగతి, అందిస్తోన్న సంక్షేమం, రెండు వేల నలభై ఏడు లక్ష్యాలు, ఆర్థిక ఇబ్బందులు వంటి అంశాలపై గవర్నర్ ప్రసంగం ఉండనుంది. ఈ నెల ఇరవై ఎనిమిదిన రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి వార్షిక బడ్జెట్ను చట్టసభలకు సమర్పించనున్నారు. సంక్షేమం, అభివృద్ధి సమపాళ్లుగా బడ్జెట్ రూపకల్పన చేసినట్లు సమాచారం. పదిహేను శాతం వృద్ధి సాధనే లక్ష్యంగా పద్దు రూపకల్పనపై ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ పెట్టింది. కిందటి ఏడాది సార్వత్రిక ఎన్నికలు ఉండటంతో తొలుత ఓటాన్ అకౌంట్ బడ్జెట్ను గత వైసీపీ ప్రభుత్వం సభకు సమర్పించింది. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందులు, అప్పులు, ఇతరత్రా అంశాల కారణంగా మరో నాలుగు నెలల కాలానికి ఓటాన్ అకౌంట్ను సమర్పించింది. రాష్ట్ర నావకు దిక్సూచిలా నిలిచి ఆర్థిక పరిస్థితులు, అభివృద్ధిని గాడిన పెట్టడంలో ఈ నెల ఇరవై ఎనిమిదిన ప్రవేశపెట్టే పూర్తిస్థాయి వార్షిక బడ్జెట్ ఎంతో కీలకం కానుంది. కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలు, మేనిఫెస్టోలోని అంశాలకు ఈ బడ్జెట్లో స్థానం కల్పించాల్సి ఉన్నందున అందుకు తగ్గట్లుగా దీన్ని రూపొందించినట్లు తెలుస్తోంది. హామీల అమలుకు తగ్గట్లుగా వనరుల సమీకరణ కీలకం కానుంది. బడ్జెట్ సమావేశాల సందర్భంగా ఈ అంశాలపై ప్రభుత్వం దృష్టి సారించింది. గతేడాది జూన్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పింఛన్ మొత్తాన్ని పెంచి పంపిణీ చేస్తుండటంతో పాటు దీపం టూ అన్నా క్యాంటీన్లను ఇప్పటికే ప్రారంభించింది. గత వైసీపీ ప్రభుత్వం భవిష్యత్తు ఆదాయాలను వాడేయడంతో పాటు మూలధన వ్యయం లేకపోవడంతో ఆర్థిక వ్యవస్థ గాడి తప్పింది. కూటమి ప్రభుత్వం ఉచిత ఇసుక విధానం అమలు చేస్తుండడం వల్ల ఆదాయం తగ్గింది. పోలవరం, అమరావతి ప్రాజెక్టులకు కేంద్రం సాయం చేయడం కొంతమేర ఊరటనిచ్చింది. ఈ ఏడాది నుంచి సూపర్ సిక్స్ పథకాలు పూర్తి స్థాయిలో అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తున్నందున బడ్జెట్లో అందుకు తగ్గ కేటాయింపులు కీలకం కానున్నాయి. తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, మహిళలకు ఉచిత బస్సు వంటి పథకాలను ఈ ఏడాది నుంచి అమలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధమవుతోంది. ఎన్నికల్లో ప్రజలిచ్చిన తీర్పుతో ప్రతిపక్షం లేకుండా పోయిన కారణంగా ఆ పాత్రను కూడా అధికార పక్షమే పోషించాల్సిన పరిస్థితి ఉంది. గవర్నర్ ప్రసంగం వరకు వస్తామని వైసీపీ ప్రకటించడం కూడా అనర్హత వేటు నుంచి తప్పించుకునేందుకు వేసిన ఎత్తుగడే అనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. గవర్నర్ ప్రసంగం సాకుతో ఒకసారి సభకు హాజరై సంతకం పెడితే మరో అరవై రోజుల వరకు హాజరు కాకున్నా ఏం కాదనే భావనలో జగన్ ఉన్నట్లు తెలుస్తోంది. జగన్ మినహా మిగిలిన పది మంది వైసీపీ సభ్యులు సభకు వచ్చే ఆలోచన ఆ పార్టీ చేస్తోంది. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక కనీసం బీఏసీ సమావేశానికి కూడా వైసీపీ హాజరు కాలేదు. అసెంబ్లీ సమావేశాల దృష్ట్యా కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. అసెంబ్లీ ప్రాంగణంలో రాకపోకలు, ప్రవేశాలపై ఉన్న నిబంధనల్ని కట్టుదిట్టంగా అమలు చేసేందుకు నిర్ణయం తీసుకున్నారు. మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మీడియా, విజిటర్లు, పోలీసు సిబ్బందికి ప్రత్యేక పాసులు జారీ చేశారు. పాసులు ఉన్నవారిని మాత్రమే అసెంబ్లీ ప్రాంగణంలోకి అనుమతిస్తారు. శాసనసభ, మండలిలో వేర్వేరు ప్రాంతాలకు వెళ్లేలా వివిధ కలర్ కోడ్లతో పాసులు జారీ చేశారు. భద్రతా కారణాల రీత్యా పీఏలు, వ్యక్తిగత సిబ్బందిని తీసుకురావద్దని సభ్యులకు సభాపతి కార్యాలయం స్పష్టం చేసింది.